సో ఈరోజు అయితే మనం అయితే benner rider అయితే కలిసినాము. అదైతే లాస్ట్ పెడతా ఫోటోలు చూడు. నేను పెట్టకపోయినా అన్న వాళ్ళకైతే చెప్తా. వీడు రాలే సొంపు అన్న చూడు రీ అట్లనే సపోర్ట్ అయితే ఏడు జర అన్న వాళ్ళకి మాకు ఉంటా.
అన్న అన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి కొంచెం, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా.
జర అన్న వాళ్ళ లెక్క మాకు ఇట్లా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు జర ఏం ఓపెన్ చేయాలి.
ఈజీగా రోడ్డు మీద వచ్చి ఈయన ఒక పని చేయాలి నువ్వు. నీ ఫోన్ ఇప్పుడు ఉంటే ఇయ్యో నీ ఫోను నీ ఫోను
ఏ ఆగురా, ఇదేం సెకండ్ హ్యాండ్ ఫోన్ లెక్క ఉందేంద్రా?
సెకండ్ హ్యాండ్ ఫోన్.
అయ్యా ఫోన్ లేదేంద్రా?
డబ్బా మంది దా కింద ఉంటుంది.
అరే డబ్బా
ఏంద్రా
ప్రాంక్ ప్రాంక్.
ఏం సెకండ్ హ్యాండ్ ఫోన్ లెక్క ఉందేంద్రా?
సెకండ్ హ్యాండ్ ఫోన్.
అయ్యా ఫోన్ లేదేంద్రా?
డబ్బా మంది దా కింద ఉంటుంది.
అరే డబ్బా
ఏంద్రా
ప్రాంక్ ప్రాంక్. ఇక్కడ ఫోన్.
కాదురా నేను ఎట్లా ఇప్పుడు డబ్బా కాడి హలో అన్న నమస్తే అనాలా? కాదు ఎట్లా ఇప్పుడు డబ్బా కాడి హలో అన్న నమస్తే అనాలా? కాదు ఇప్పుడు హలో అన్న నమస్తే అనాలా? డబ్బా కాడి నాకు ఏమవుతున్నా భయ్, నాకు ఏమవుతున్నా భయ్, నాకు ఫోన్ వద్దు. ఏ guys, welcome back to Masala vlogs.
Masala
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే వీళ్ళకైతే ఒక టాస్క్ ఇచ్చి ఆ టాస్క్ ఫినిష్ అయినాక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఉందన్నమాట. సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే మీకు ఫోను, ఇంకోటి ఆడ టేబుల్ ఫ్యాన్ అయితే ఉందన్నమాట. అక్కడ అక్కడ అయితే చూడండి. ఫోన్ వచ్చేసి మేమైతే దాచిపెట్టినాం అనమాట, మధ్యలో అయితే చూపిస్తా. టాస్క్ వచ్చేసి ఏం లేదు, ఇలా ఇలా ఇదాకా వచ్చేసి నీళ్ళు నింపాలా, నీళ్ళు నింపి ఇట్లా ఫ్లిప్ చేయాలా. ఓళ్ళకి ఎన్నిసార్లు పడితే ఆ ఓళ్ళకి ఎన్నిసార్లు పడితే వాళ్ళు గెలిచినట్టు అనమాట. అలాగైతే మేము వచ్చేసి
అంటే నువ్వు ఎన్నిసార్లు నువ్వు ఎన్నిసార్లు చెప్తా అన్నిసార్లు వాడాలా?
అన్ని అట్లేం లేదు, నేను five times ten times five times అట్లా చెప్తా. ఇప్పుడు పడ్డది అనుకో, ఓల్ ఓళ్ళకి ఫస్ట్ పడితే వాళ్ళకైతే నేను ఫోన్ అన్నా లేకపోతే అది టేబుల్ ఫ్యాన్ అన్న ఇచ్చేస్తా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫోను, సెకండ్ ప్రైజ్ వచ్చేసి టేబుల్ ఫ్యాన్ అయితే ఇచ్చేస్తాం అనమాట. మీరైతే
ఆరు ప్రైజ్ వాళ్ళకి అయితే దొంగలు ప్యాట్.
ఓడిపోయిన వాళ్ళకి వచ్చేసి పనిష్మెంట్ ఉంటుంది అనమాట. లాస్ట్ దాకా అయితే చూడండి వీడియో, మీకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది అనమాట. చలో మళ్ళీ లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? అయితే నీళ్ళు అయితే నింపుదాం అనమాట. టాస్క్ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఓవల్ ఫస్ట్ ఓవల్ సెకండ్ అని చెప్పేసి ఇప్పుడైతే నీళ్ళు ఇప్పుడైతే ఓవల్ ఫస్ట్ ఓవల్ సెకండ్ అని చెప్పేసి ఇప్పుడైతే నీళ్ళు నింపిన తర్వాత మేము ఒకటి అప్పాలు వేసి మేమైతే డిసైడ్ చేస్తాం అనమాట ఓవల్ ఫస్ట్ చేయాలని చెప్పేసి. చలో మళ్ళీ నీళ్ళు అయితే నింపేసే పైన
ఇగో ఏ బర్రెనా కొడుకు చూడండి, ఎప్పుడు తింటూనే ఉంటాడు. అరే బాయ్ నాడు. ఇగో ఏ బర్రెనా కొడుకు చూడండి, ఎప్పుడు తింటూనే ఉంటాడు. అరే బాయ్ నాడు. ఇగో ఏ బర్రెనా కొడుకు చూడండి, ఎప్పుడు తింటూనే ఉంటాడు. అరే బాయ్ నాడు.
కరెక్ట్ ఉండాలా? ఆ బస్ సాల్ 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 సాల్
చూపి బాయ్, వాటర్ అయినా చూపించరా.
ఇది చూపి చూపి
ఈ నోపుగా గట్ల చూపిస్తారా?
వాటర్ చూడొచ్చు, ఈక్వల్
ఈ నోపుగా గట్ల చూపిస్తారా?
వాటర్ చూడొచ్చు, ఈక్వల్ అయితే ఉన్నాయి. ఒక అరగి ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మా ఫోన్ అనమాట. ఇంకా అయితే పెట్టేసిన ఫోన్ చూడొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మా ఫోన్ అనమాట. ఇంకా అయితే పెట్టేసిన ఫోన్ చూడొచ్చు. ఫోన్ మొత్తం మంచి ప్యాకింగ్ చేసి వచ్చినాం అనమాట. ఇక ఫోన్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇక ఫోన్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి మన టేబుల్ ఫ్యాన్. టేబుల్ ఫ్యాన్ మన దాంట్లో ఏముండదు గైస్, ఓడిపోయినా మేమైతే గిఫ్ట్ ఇస్తాం అనమాట. థర్డ్ ప్రైజ్ వచ్చేసి మన దోమల్ బ్యాట్ అనమాట. థర్డ్ ప్రైజ్ వచ్చేసి మన దోమల్ బ్యాట్ అనమాట. థర్డ్ ప్రైజ్ వచ్చేసి మన దోమల్ బ్యాట్ ప్లస్ దోమల్ బ్యాట్ పనిష్మెంట్ కూడా ఉంటుంది థర్డ్ వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే మేము ఓవర్ని పర్సన్ తలుచుకోలేదు, అందుకే ఓవర్ని పర్సన్ తలుచుకోలేదు, అందుకనే మేము పనిష్మెంట్ కూడా ఉంటుంది.
ఆ పనిష్మెంట్ ఏందో తర్వాత
Five minutes later.
వచ్చేసి మా లక్కీ అనమాట. ఇప్పుడు వేస్తారు ఓన్లీ టూ ఛాన్స్ గుర్తుపెట్టుకో, ఓన్లీ టూ ఛాన్స్ ఉంటాయి అనమాట. వేసేయి
నేనైతే
పెట్టిండంటే స్పాటు.
పల్లె వన్ ఛాన్స్ పోయింది, టూ ఛాన్స్ అయితే. ఇప్పుడైతే వీడు లక్కీ అయితే ఓడిపోయిండు. ఇప్పుడు సెకండ్ జష్ అనమాట. వేసేయి వన్ లాస్
మరి
లాస్ వన్ అయిపోయింది లాస్.
లాస్
లాస్ట్
ఇంకోటి ఉంది. అలా వాటర్ ఎక్కువైనాయి అన్న, నేను కొన్ని వాటర్ పోసిస్తాను.
లాస్ట్
పడ్డది
అయ్యా
పడ్డది.
అయ్యా పడ్డదారా చేత. ఇప్పుడు నీకే వాళ్ళేరు అందరికి పడ్డదిరా. ఇప్పుడు నీకే వాళ్ళేరు అందరికి పడ్డదిరా. ఇప్పుడు నీకే వాళ్ళేరు అందరికి పడ్డదిరా. వన్
అంటే నెక్స్ట్ నుంచి త్రీ త్రీ ఛాన్సెస్.
అయ్యి అయిపోయింది ఇక.
నెక్స్ట్ నుంచి త్రీ త్రీ ఛాన్సెస్.
అయ్యి అయిపోయింది ఇక.
రైట్ అయిపోయింది అయిపోయింది ఇంకా త్రీ ఛాన్సెస్ ఉన్నాయి, ఇంకా టూ ఛాన్సెస్ ఉన్నాయి.
అయిపోయింది అందరు పడ్డది. ఆగురా. ఇప్పుడు మంచిగా రా.
లాస్ట్ ఛాన్స్
Last chance.
ఇప్పుడైతే మొక్కేస్తుడు.
అయ్యో ఇది హైలైట్ రా.
ఇప్పుడైతే మొక్కేస్తుడు.
అయ్యో ఇది హైలైట్ రా.
Shit, man.
జై మహిష్మతి.
అయ్యో ఇది మస్తు వచ్చింది. అయినా ఫెయిల్ అయినవరా.
అమ్మ ఏం పడ్డది?
అయినా ఫెయిల్ అయినా అయినా ఫెయిల్ అయ్యో అయినా ఫెయిల్ అయినా అయినా ఫెయిల్.
ఈ టైంలో
ఐటమ్
ఈ టైంలో
ఐటమ్
ఆ,
ఎప్పుడు వచ్చి మా చక్రి బాయ్ వచ్చేసి ఇప్పుడు మా మోడల్ ఇచ్చేస్తాడేమో
ఇప్పుడు నేను ఫైవ్ టైమ్స్
పాద పాద పాద
అంటే నీకు అడుగుతావా మమ్మీకి? మమ్మీకి? ఇంకా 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 ఉంది ఆవు.
ఫైనల్లీ ఫైనల్లీ నాకే పడ్డా అనమాట. ఫస్ట్ ఎవ్వరికి వాళ్ళే.
ఆవు ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఏ నీ మొక్క నీకెందుకు పడ్డాయి బట్టి?
Second prize, third second prize, third prize ఉన్నాయి.
Two thousand years later.
శాల్వా శాల్వా అందరికి శాల్ఫా శాల్ఫా శాల్వా శాల్వా అందరికి శాల్ఫా శాల్ఫా.
ఆలోచిస్తున్నాం గైస్, ఇప్పుడైతే చూడొచ్చు మీరు. షాల్ఫా కాదు, ఆలోచిస్తున్నాం గైస్, ఇప్పుడైతే చూడొచ్చు మీరు. షాల్ఫా కాదు, షాల్ఫా నువ్వు అన్నాడు.
అరే షాలు షాలు ఎందుకురా?
అరే చాలా గిల్లు ఎందుకురా?
నువ్వు ఉంటానని తెలియదు.
గివా అరే గివాన్ ఎందుకు నాకు?
ఫస్ట్ ప్రైజ్ అంటే ఎట్లుంటుంది? మినిమం ఫోను, మినిమం ఫోన్
ఆ చక్రి బాయ్,
minimum phone.
ఆ చక్రి బాయ్.
గివాన్ ఎందుకురా?
ఇప్పుడు వచ్చి అయితే మీరు చూడొచ్చు, ఫోన్ ఇస్తున్నాం.
నీ ఫోన్ ఓపెన్ చేయి, ఇన్న ఓపెన్ చేయాలి నువ్వు నీ ఫోన్ ఇప్పుడు
ఏం ఓపెన్ చేయాలి?
ఏ ఆగురా నువ్వు.
ఉంటే ఇయ్యో నీ ఫోను, నీ ఫోను
ఇదేం సెకండ్ హ్యాండ్ ఫోన్ లెక్క ఉంది ఏంద్రా?
సెకండ్ హ్యాండ్ ఫోన్.
అయ్యా ఫోన్ లేదేంద్రా?
ఈ డబ్బా మంది దా కింద ఉంటుంది.
అరే డబ్బా
ఏంద్రా
ప్రాంక్ డబ్బా మంది దా కింద ఉంటుంది.
అరే డబ్బా
Prank prank prank. మీరు వచ్చి చక్కెర ఫోన్
కాదురా పోయి, నేను నిజం అనుకున్నా ఈ అమ్మ ఫోన్ లేదు ఏం లేదు ఇలా. కాదురా పోయి, నేను నిజం అనుకున్నా ఈ అమ్మ ఫోన్ లేదు ఏం లేదు ఇలా. కాదురా పోయి, నేను నిజం అనుకున్నా ఈ అమ్మ ఫోన్ లేదు ఏం లేదు ఇలా. నేను నేను నిజం అనుకున్నారా భయ్? ఎట్లా ఇప్పుడు ఆ డబ్బా కాడ హలో అన్న నమస్తే అనాలా? ఎట్లా ఇప్పుడు ఆ డబ్బా కాడ హలో అన్న నమస్తే అనాలా?
బాగానే ఎక్స్ట్రా.
కాదు ఇప్పుడు హలో అన్న నమస్తే అనాలా డబ్బా కాడ?
అన్న అందుకే అన్న ఈ గిఫ్ట్.
కాదురా భయ్, అంత
దీంట్లో ఏముంటాయి తెలుసా?
అయితే
నిజం అనుకున్నా. చల్ నాకు గిఫ్ట్ అనుకున్నా. చల్ నాకు గిఫ్ట్ వద్దు ఏమొద్దు, నాకు చాలా లేదు ఏం లేదు.
సరే సరే నీకోసం అయితే ఇప్పుడు ఫ్యాన్ ఇస్తున్నాం.
అరే అయ్యో పాత డబ్బా ఫోన్ పట్టుకొచ్చినప్పుడు అర్థమైంది నాకు ఫోన్ లేదు ఇలా అని. ఇంకా ఎట్లా అదే అవునా?
అందుకే ఈ డబ్బా.
ఇంకెట్లా అయ్యో కొత్త ప్యాక్ చేసినట్టు మంచి గిఫ్ట్ మంచి కవర్లు వేసుకోవచ్చు. అరే నిజంగా ఫోన్
ఫోన్ ఐఫోన్ ఐఫోన్. హలో భయ్యా కిధర్ है तू? ఏ డబ్బా ఫోన్ ఫోన్ ఐఫోన్.
ఫోన్
హలో భయ్యా కిధర్ है తూ? ఏ డబ్బా ఫోన్.
ఆ భయ్యా అనుకున్నా చాయ్ డబ్బా కాడు పోయి అన్నా నమస్తే అని కూడా మాట్లాడాలి ఎట్లా ఏంద్రా ఏ ఏం రా భయ్ గింత అనుకోండి ఇది.
సరే నీకోసం అన్న ఫ్యాన్ ఫ్యాన్ బాగుంటుంది అన్న మళ్ళా.
ఫ్యాన్ ఫ్యాన్ ఎట్లుంది తెలుసా? మొత్తం చెత్త చెత్తుంది.
ఏ నాకు
ఫ్యాన్ ఎట్లుంది తెలుసా? మొత్తం చెత్త చెత్తుంది.
ఏ నాకు ఇంత మొత్తం గిట్లానా అరా భయ్ చేస్తే నిజం అనుకున్నా నేను. అప్పటి నుంచి కష్టం అప్పటి నుంచి బాటిల్
మినిమం పురాణ్ ఉంటది.
బర్జాన్ బర్జాన్ బర్జాన్.
చేసాడు ఇది చేసాడు అనుకున్నా.
అరే ఫోన్ పడిపోయింది.
అయ్యా అయ్యా
ఇప్పుడు వచ్చి అయితే మేము చక్రానికి ఇంకో
నాకు ఫోన్
ఇప్పుడు వచ్చి అయితే పెద్ద గిఫ్ట్.
జర్రా
అన్న, ఇప్పుడు వచ్చి అయితే పెద్ద గిఫ్ట్. ఆ మమ్మీ
జర్రా ఫోన్ ఇస్తాను గిట్లా అరవై చేస్తే
ఏమైంది మమ్మీ?
ఫోన్ అన్న ఐఫోన్.
నిజం అనుకున్నారా నేను? మీరు గిట్ల చేస్తారు అనుకోలే. నేను నిజం అనుకున్నా, మీరు ఇట్లా చేస్తారు అనుకోలే నేను.
తీసుకో.
నాకు వద్దురా బే ఫోన్.
తీసుకో.
నాకు వద్దురా బే ఫోన్. నేను మా ఇంటికి పోతున్నా, నాకు ఫోన్ వద్దు, ఏమొద్దు. నాకు ఏమొద్దురా భయ్, నాకు ఏమొద్దురా భయ్, నాకు ఫోన్ వద్దు ఏమొద్దు. నాకు వద్దురా భయ్, నాకు ఫోన్ అయితే ఏమొద్దు. నువ్వు ఇట్లా నారా ఇట్లా నారా ఏమొద్దు నువ్వు ఇట్లా నారా ఇట్లా నారా చేస్తే. ఆ, ఇప్పుడు సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఇర్రా second prize
second prize అన్న గురా second prize.
Second prize second prize నువ్వేనా?
అయ్యో తిట్టి.
ఇగో సెకండ్ ప్రైజ్ అయితే ఇంకి
నాకు
ఆ చాలా చెప్తామా?
ఏంటి?
సెకండ్ ప్రైజ్ అయితే
సమస్య వచ్చి పడిందే.
ఆ చాలా చెప్తామా?
ఏంటి?
సెకండ్ ప్రైజ్ కాబట్టి తువాల. సెకండ్ ప్రైజ్ కాబట్టి తువాల. అయ్యా నీకేంద్రా నిజంగానే ఉంది ఫ్యాన్ ఇట్లా.
ఆవాల బుర్రా.
అయ్యా నీకేంద్రా నిజంగానే ఉంది ఫ్యాన్ ఇట్లా.
ఆవాల బుర్రా.
అయ్యా ఇలా ఫ్యాన్ నిజంగానే ఉంది.
అన్నా ఇది పక్కన పెట్టు,
అంటే నేనే అవునా నారపై అప్పటి నుంచి గేమ్ ఆడుకుంటే
ఆవాల
ఇది పక్కన పెట్టు.
అంటే నేనే అవునా నారపై అప్పటి నుంచి గేమ్ ఆడుకుంటే
ఆవాల.
ఎయ్యి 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 ఎయ్యి.
థర్డ్ ప్రైజ్ రాము నీకు ఉంది. ఇగో. చాలా లేదు చాలా లేదు క్యాన్సర్ అయ్యి. ఇక third prize
ఆ cricket
punishment third prize third prize third prize
ఆ cricket.
punishment third prize third prize వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ అని చెప్పిన. డిప్స్ డిప్స్ కొట్టాలి కింది కొంగు తీయాలి డిప్స్ తీరా.
No, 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 no.
అరే గైస్, ఇప్పుడైతే మా చిత్రానికి వచ్చేసి అయితే ఇంకో ఇంకో గిఫ్ట్ ఇవ్వబోతున్నాను గైస్.
ఏంద్రా భయ్
అది మీకు మీకు అందరికీ తెలియదు. రండి రండి రండి.
ఏంద్రా భయ్ గిఫ్ట్? నాకేం గిఫ్ట్? అయ్యా భయ్యా అయ్యా ఏం తెచ్చినావురా?
కానీ ఐరన్ రాడ్ కొట్టే,
ఏంద్రా భయ్ గిఫ్ట్? నాకేం గిఫ్ట్? అయ్యా భయ్యా అయ్యా ఏం తెచ్చినావురా?
ఐరన్ రాడ్ కొట్టే.
ఇది విదేశీ మోరీ
ఏ
No, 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 no.
ఏ తాగొద్దు భయ.
ఏ అన్న గిఫ్ట్
ఏముంది బయట? బుక్
ఓపెన్ చేసి చూడు.
ఓపెన్ చేసి చూడు భయ.
అమ్మ బుక్లా మనకు వద్దురా బాబు.
ఎందుకు?
వద్దు మనకి, వద్దు మనకి, వద్దు మనకి.
చదువుకో. చదువుకోమని పంపిస్తే మీ ఇంటికాడ గివా చేసేది. అవి కూడా
ఏంటి శాల్వా?
చాలు. మీకు నచ్చినట్లయితే
like, share,
like, share,
subscribe కొట్టడం మాత్రం.
మరిన్ని వీడియోస్ కోసం ఉంటా. బాయ్. ఉమ్మా.